Okay sir. ఇదే
శ్రీ వరసిద్ధి వినాయకుని యొక్క నవరాత్రి మహోత్సవాలు సందర్భంగా ఇక్కడ ఈ కమిటీ వారు అత్యద్భుతంగా ఏర్పాట్లు చేశారు. లైటింగే కాకుండా మరి ఈ మెయింటెనెన్స్ కూడా చాలా అద్భుతంగా ఈ కమిటీ వారు చేయడం చాలా అభినందనీయం. మరి ఈ స్వామివారి యొక్క ఈ ఉత్సవాల సందర్భంగా మన గౌరవ సిటీ శాసనసభ్యులైనటువంటి వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు స్వామివారిని దర్శించుకుని మరి సిద్ధి వినాయకుని యొక్క ఆశీస్సులు ఆశీర్వచనం ఆయన కూడా పొందే ఆశీర్వచనం పొందారు. అదేవిధంగా ఈ కమిటీ సభ్యులందరికీ భక్తులు కూడా ఈ ఏరియాలో భక్తులే కాకుండా కాకినాడ సిటీలో సిద్ధి వినాయకుని యొక్క భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీర్వచనం ఆశీస్సులు కలగాలని సర్వదా అందరూ యోగక్షేమాలతో ఐశ్వర్యంతో ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ స్వామి వారికి జై విఘ్నేశ్వర, జై వినాయక, జై వినాయక.
అమ్మా, దయచేసి భక్తులు ఎవరు కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించకండి. దయచేసి వాహనాలకు దారించండి. ఎవరు కూడా గుడి ముందు వాహనాలు పెట్టకూడదు.
ఇంకా పైకెట్టాలి, ఎలా వంచండి.